శ్రీమాత్రే నమః. వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తున్నారా? తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు. వైశాఖ పురాణం 4వ అధ్యాయం మీకోసం. విష్ణు ప్రీతి. వైశాఖ మాసంలో వైశాఖ వ్రతం ఆచరించేవారు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వైశాఖ పురాణం 4వ అధ్యాయంలో వైశాఖ వ్రతాన్ని ఆచరించేవారు ఆచరించే నియమాల గురించి నారదుడు అంబరీషుడితో ఏ విధంగా వివరించాడో ఈ కథనంలో తెలుసుకుందాం. అంబరీష నారదుల సంవాదం. అంబరీష మహారాజు నారద మహర్షితో, ఓ మహర్షి, వైశాఖ మాసంలో ఎలాంటి దాన ధర్మాలు ఆచరించాలో వివరించండి అని కోరగా నారదుడు, అంబరీష మహారాజా, నీ ధర్మ ఆసక్తికి మిక్కిలి సంతోషం కలుగుతున్నది. వైశాఖ మాసంలో వైశాఖ వ్రతం ఆచరించేవారు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేమిటో చెప్తున్నా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాను. వైశాఖ మాసంలో పాటించవలసిన ధర్మాలు: నూనెతో తలంటుకుని చేయి అభ్యంగ స్నానం చేయరాదు. పగటిపూట నిద్రించరాదు. లోహపు పాత్రలో భుజించరాదు. అంటే అరిటాకుల్లో కానీ ఇస్రాకుల్లో కానీ భుజించాలి. రోజుల్లో ఒక్కసారి మాత్రం భోజనం చేయాలి. ఉల్లి, వెల్లుల్లి, మద్యమాంసాలు, స్త్రీ సంగమం నిషేధం. భూశయనం చేయాలి అని నారదుడు ఈ విధంగా వైశాఖ వ్రతాన్ని ఆచరించేవారు నిషేధం కర్మల గురించి చెప్పి ఇంకా వైశాఖ మాసం ఎలాంటి పనులు చేయడం ద్వారా శ్రీహరి అనుగ్రహంతో పుణ్యలోక ప్రాప్తి ఈ విధంగా చెప్పసాగాను. వైశాఖ మాసంలో నదీ స్నానం తప్పకుండా చేయాలి. ఎవరైతే శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ నదీ స్నానం చేస్తారో వారు గత 3 జన్మలో చేసిన పాపాలు పరిహరింపబడతాయి. ప్రాతకాలంలో సూర్యోదయం సమయాన సముద్ర స్నానం చేసేవారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. వైశాఖ మాసంలో సూర్యోదయ సమయాన జాహ్నవి, వృద్ధ గంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అనే సప్త గంగలో స్నానం చేసి శ్రీహరిని పూజిస్తే కోటి జన్మల పాపాలు కూడా నశించిపోతాయి. వైశాఖ మాసంలో దరిద్రుడైన ధనవంతుడైన తమ తమ శక్తి కొలది వైశాఖ వ్రతాన్ని ఆచరించి సద్బ్రాహ్మణులకు కంద మూలాలు అంటే పండ్లు, వేళ్ళు, కూరగాయలు, ఉప్పు, బెల్లం, రేగి పండ్లు, విసనకర్ర, నీరు, మజ్జిగ వంటి ద్రవ్య దానం చేస్తే వచ్చే ఫలితం అనంతం. వైశాఖ వ్రతాన్ని ఆచరించగల ఆరోగ్యం, శక్తి ఉండి కూడా ఆచరించని వారు మరునాటి జన్మలో పిశాచులై పుడతారు. వైశాఖ వ్రత మహిమ. కాబట్టి పవిత్రమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును పాటిస్తూ ప్రాతకాలంలో నదీ స్నానం చేసి తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును పూజించి విష్ణు కథ శ్రవణం చేయువారు మరుజన్మలో మహారాజులై జన్మించెదరు. వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు శాస్త్రంలో చెప్పిన దానాలు చేయువారు తమ పరివారంతో కలిసి విష్ణులోకాన్ని చేరుతారు. అయితే వైశాఖ వ్రతం చేయువారు శ్రీ మహావిష్ణువుపై నిశ్చలమైన భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి అని అంబరీషుడు చెబుతూ నారదుడు నాలుగో అధ్యాయాన్ని ముగించాడు. లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి షేర్.